ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభునామ మనవి. ఇది మనకి మోదెల్ల అనేటువంటి గ్రామం. ఈ గ్రామం ఉండేటువంటి నాగరికత, ఇక్కడ ఉండేటువంటి ప్రజలు చాలా మంచివారు. కానీ ఈ ఇక్కడ మేము ఈ ప్రాంతానికి వచ్చేసరికి పన్నెండు గంటలు అవుతూ ఉంది. వచ్చినప్పుడు ఎవరు ఇంట్లో ఎవరు లేరు అనమాట. ఎందుకంటే ఇక్కడ ఉండేదే ఒక ఇరవై గృహాలు, దగ్గర దగ్గరగా రెండు రెండు ఇళ్ళు చొప్పున ఉన్నాయి దూరంగాను. ఇక్కడ ఎవరు వాళ్ళు వాళ్ళ పనులు, వ్యవసాయ పనులు, ఆ విధంగానే జీడి తోటల పనులు, అడవిలో ఉండేటువంటి పనులన్నీ కూడా వాళ్ళు వివిధ పనులు కార్యక్రమంలో వాళ్ళు ఉన్నారు. కానీ నాకు ఎవరన్నా దొరుకుతారమ్మా మాట్లాడదాం ఇవన్నీ ఇరవై ఏళ్ళు చుట్టూ తిరిగాను. కానీ ఎవరో నాతో మాట్లాడట్లేదు. ఎవరన్నా ఉన్నా కానీ భయపడుతున్నారు. ఇక్కడ ఉండేటువంటి పురాతన కాలం నుండి సుమారు ఇక్కడ అరవై డెబ్బై సంవత్సరాల నుండి వాళ్ళు ఇక్కడ నివాసం చేస్తున్నారు. వాళ్ళకు ఉండేటువంటి నాగరికత స్వభావం, వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు హాస్టల్లో గట్టా, దానిని బట్టి వాళ్ళు మార్పు తీసుకురావాలి ప్రజల్ని. చూద్దాం, కొన్ని ప్రాంతాలు కొన్ని గృహాలు మనం సంచరిద్దాం రండి. రాబాయ్
ఆన్ చేసే ఉంది అయ్యగారు, మీరే మాట్లాడాలి.
డియర్ my friend, ఒక్క తేడా ఉంది పర్వాలేదు. డియర్ my friend, మరి ఇదిగో ఇక్కడ ఉండేటువంటి అడవి చుట్టూ అడవులు ఈ ప్రజలు అంటే ఇక్కడ ఈ సోలార్ మోటార్ అనమాట. ఇక్కడ కరెంటు విద్యుత్ ఉండదు, సోలార్ అనమాట. సోలార్ని బట్టి మరి అది గవర్నమెంట్ కానీ ఇతర కంపెనీలు కానీ సహాయం చేయొచ్చు. కానీ ఇక్కడ ఉండేటువంటి సోలార్ ఇది ఈ పైపు వాటర్ అనమాట. సరే ఒకసారి
కట్.
సోలార్ని బట్టి ఇక్కడ కంటిన్యూ అవుతుంది.